ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం, జనవరి 25 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం 26వ అధ్యాయం మొదటి 3 వచనాలు. అప్పుడు యోబు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చెను: శక్తి లేని వానికి నీవు ఎంత సహాయము చేసితివి! బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి! జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి! సంగతిని ఎంత చక్కగా వివరించితివి! వ్యాఖ్యానాంశం: హృదయమును బద్దలు చేయు నిందలు. వ్యాఖ్యానాంశం: హృదయమును బద్దలు చేయు నిందలు. వ్యాఖ్యానం: బిల్దదు అనగా పోరాటపుత్రుడు అని అర్థం. ఈ పేరు అతనికి సంపూర్ణంగా తగినదే. అయితే ఈ పోరాటం గురించి దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 24, 25 వచనాల్లో రాయబడినట్లు, ప్రభు యొక్క దాసుడు జగడమాడక అందరి ఎడల సాధువుగాను, బోధింప సమర్థుడుగాను, కీడును సహించువాడుగాను ఉండవలెను. అయితే ఈ ముగ్గురు స్నేహితులలో ఒక్కరు కూడా ఈ లక్షణాలలో ఏదియూ కనపరచలేదు. వారికి ప్రశ్నించటం తెలుసుగాని జవాబివ్వటం చేత కాదు. గాయపరచగలరు గాని గాయము మాన్పలేరు, పడద్రోయగలరు గాని కట్టలేరు. బిల్దదు వాదం వినిన తర్వాత వారు చివరకు మౌనం వహించారు. కఠినమైన వారి మాటలు యోబులో పాపం ఉందని నిర్ధారించటంలో విఫలమైనవి. వారు యోబు మీద ఎంత ఎక్కువ నిందలు వేశారో యోబు అంతగా తాను నిర్దోషినని నిరూపించుకోవలసిన ఆవశ్యకత గుర్తించాడు. కేవలము పరిశుద్ధాత్ముడు మాత్రమే ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షిని పాపమును గూర్చి ఒప్పించును. మరి నీలో ఆయన ఇట్టి కార్యం జరిగించాడా? అన్నిటికీ మించి నిజమైన ఆదరణ కలిగించు ఒక్క మాట కూడా యోబు హృదయాన్ని తాకలేదు. అయితే మన ప్రభువు కీర్తన గ్రంథం 69వ కీర్తన 20వ వచనంలో, కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి అని అందరికంటే అత్యధికమైన వేదనలు పొందాడు. ఆయన నిట్టూర్పును గురించి ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. ఎంతో దుఃఖంతో నిండిన యోబును ఆదరించి చక్కని ఆలోచనలు చెప్పి ఊరడించటానికి బదులు ఆ ముగ్గురు స్నేహితుల మాటలు యోబును మరింత కృంగజేసినవి. గనక ఇప్పుడు హృదయములను ద్రవీభవింపజేసే సుదీర్ఘమైన తన తలంపులను తెలియజేస్తున్నాడు. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.